ఇక్కడ అమ్మమ్మ మాటల్లో వెనకటికి ఎట్లుండేది, ఎట్లా బ్రతికేది అనేది వినండి.
వాడికే పెట్టి అవ్వ మేము గట్ట చేసి 7 గంటలకు వచ్చేది. మళ్ళా పని చేసి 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 2 మైళ్ళ దూరం సిక్కులను గుడిసి అవతల 7 ఎకరాల చిలక.
మరి ఇప్పటోళ్ళకి ఎందుకు శాతం అవుతలే అంటావు?
మనిషి కూర తింటలేదే అవా.
చేస్తావానే?
వామ్మో, ఇది యూట్యూబ్లో పెట్టాలి కానీ నా పని అయిపోతుంది.
ఏం డబ్బు ఉన్నది? ఉన్నది ఉన్నది డబ్బు.
అట్లనే కత్తమ్మా. ఇప్పటోళ్ళకి ఏం చేతనైతుంది మన తిండి.
ఇది ఒక నవ్వే వీడియో తీయవే.
ఏ అయినా చికెన్లు మటన్లు చేపలు కుక్కలు తినే వరకు అది పాలం కోళ్ళు అయినాయి.
అసలు మరి తిండి, మీ తిండి మంచిది, మా తిండి మంచిది కాదు, అందుకే చేస్తలేము గట్లా.
పాలం పాలం ఏం తిండి మొక్కజొన్న కడక.
మరి అదే బలమే.
మా అత్త 2 గుమ్మడికాయలు తెచ్చి మంచిగా తోలు పచ్చిమిరపకాయలు తీసి గుమ్మడికాయ కూర వండి అరకిలో బెల్లం వేసి రొట్టెలు అయితే గింత గింత పెట్టేది.
ఇప్పుడు ఎంత మంచిది గుమ్మడికాయ కూర. మంచిది ఇప్పుడు ఆ గుమ్మడికాయ మరి.
ఓ బంగారం వాళ్ళు తిని మనిషి రెండు తినిపండి
అవును.
అందుకే గట్టి ఉన్నారు.
రొట్టెలు తింటారా మీరు?
తిని మేమా?
ఇప్పుడు దొరుకుతలేవు అవి.
మరి ఇక పెసరగా ఏరి ఏరి పచ్చికాయ అంతా చూసుకొచ్చి కాళ్ళ మంచం వేసి రాకి రాకి అవన్నీ గోలిచ్చి మనిషి దోశ పన్ను.
ఆ, ఆ, ఉమ్.
ఏ ఎండ
<laughs>
ముచ్చట ముచ్చట చెప్తే
పని అర్థమైంది. అట్లా అన్నా ఇలా ఫలం ఉండు కానీ
బర్రెలు ఎన్ని బర్రెలు ఉండే అమ్మమ్మ?
అమ్మా
బర్రెలు ఎన్ని బర్రెలు ఉండే?
బర్రెలు మాకు 6 బర్రెలు ఉండే, పెద్దవి గౌడి బర్రెలు.
అసలు వాడిక ఇంటి వెనకాల లైన్ కట్టేది కదా మనకు.
2 బిందెలు దొరికిచ్చి ఆడ పెట్టి ఇటు సాకలి వాడంతా, అటు మాదిగ వాడంతా,
రెండు బిందెల పాలు.
రెండు మీద నీళ్ళు
ముత్తిరాశ వాడ, 3 వాడలలో పోసేది.
ఆ,
అంత ఒకటి చల్లగా ఉన్నట్టు ఇంకొకటి చల్లగా ఉన్నది.
ఉమ్, ఉమ్.
వాళ్ళు పెట్టేది కానీ
రూపాయికే గిన్నె ఒక గ్లాస్.
నీళ్ళు ఎక్కువ ఉండే, పాలు తక్కువ ఉండే.
నీళ్ళు పోసేది అట్లా చిక్కగానే ఉన్నాయి అనంత పాలని.
మరి చిక్కగా ఉండేది ఆ పాలే. ఆ బర్రెల పాలు ఏమో కానీ చిక్కగా ఉండేది, మస్తు చిక్కగా.
చిక్కటి వాడు నా పర్రె పాలు ఇంటి వచ్చేది. ఇదంతా పీకులు ఇచ్చేది, ఇద్దరం పంచుకునేది. చెరువు 2 బర్రెలు బిందాలని పంచాయతీ చేసుకునేది.
అయ్యావా.
అబ్బో ఆ కాలం వేరు. వంటలు తీసి వాన కొడుతుంది బంద్ చేస్తారు, ఎప్పుడు వాన కొడుతుంది బంద్ చేస్తామని
ఉమ్, ఉమ్.
చేసి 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 చేసి
ఇప్పటోళ్ళకు, ఇప్పటి పిల్లలకు నువ్వేం చెప్తావు? అంటే మంచిగా ఉండాలని, ఇగో ఇట్లా ఉండాలి, నేను అనుభవించిన కాబట్టి ఏదన్నా మంచి పదం, మంచి పదం చెప్పు.
ఏందో వాళ్ళు చేస్తారా?
వీళ్ళు చూసేటోళ్ళు, ఇప్పుడు వీళ్ళంతా చూసేటోళ్ళు నేర్చుకుంటారు కదా.
వాళ్ళు నేర్చుకున్నారు చేస్తారా అమ్మ?
ఇప్పుడు ఇక్కడోళ్ళు కాదే, నా యూట్యూబ్ వాళ్ళు, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడెక్కడ అందరూ చూసి నేర్చుకుంటారు.
తిని తీరుగా కూర్చోద్దని చెప్పు.
వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
పని చేసి
ఇప్పటోళ్ళకి ఏం ముచ్చట చెప్తావు మరి?
ఏం ముచ్చట చెప్ప, ఏం ముచ్చట చెప్పిన ఇంటట్టు లేడు.
<laughs> వీనికి కాదు, వీనికి కాదు,
నాకే చుట్టాను వస్తాను.
నేను ఎట్లయినా వినను, నీకు తెలుసు.
మాలంటోళ్ళకు. ఆగురా, నువ్వు ఆగురా.
నాకు చెప్పు వేస్ట్, వాళ్ళకి చెప్పు.
అట్లనా?
హెల్త్ బాగుంటది.
ఇప్పటోళ్ళకి ఈ ముచ్చట చెప్పు, ఇప్పటోళ్ళకి ఈ ముచ్చట చెప్పు.
పాట పాడమన్నారు.
వాళ్ళకి ఏం ఉపాయమే? ఇప్పుడు అయ్యవ చేసి చేసి అడ్డం పడ్డారు.
అది
వాళ్ళు మంచిగా చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి, బయట చేసుకోవాలి, కాకుండా పెళ్ళాలకు చుట్టూ తిరిగి చేసుకోవాలి,
<laughs>
అంతే. వాళ్ళ చుట్టూ చేస్తేనే వాళ్ళు మాట్లాడతారు.
ఎక్సర్సైజులు గిక్సైజులు చేయొద్దు, మన పని మనమే ఇంట్లో చేసుకోవాలంటాను.
మన పని మనమే చేసుకోవాలి. ఇంట్లో
అప్పుడే మంచిగా బక్కగా ఉంటారు.
మంచిగా ఉంటారు, సాపుకుంటారు.
ఈ పని మనుషులను పెట్టుకున్నాడు, ఈ వాకింగ్లు పోవడం ఇదంతా
మనం వాళ్ళు చేసిన
అదే అదే.
బాగుండదు. మనం తినే తిండి అయినా మంచిది తింటే హెల్త్ ఫుడ్.
అవతలోడు చేసినా మనకు మెచ్చబుద్ధి కాదు, మెచ్చం. బస్సులు ఉన్నాయి టికెట్ లేకుండా
సుధానా, ఓ సుధానా, నేను చెప్పి అందరూ నాకు ఇంకా చూస్తావా చూపించుకోలేవు అయితే.
ఉన్నా
మున్నగాడు చదివే ప్రపంచం, ఆటే ప్రపంచం, చదివే ప్రపంచం.
అంతే ఉన్నట్టు.
నిన్నే అంటా అండా.
కాకు
బతుకమ్మ పాట ఏమైనా పాడతావా?
వచ్చే బాయ్.
పాడేదా? పాడు. బతుకమ్మ నిద్రపుచ్చే పాట ఏమో పాడేది కదా నువ్వు బతుకమ్మ అప్పుడు. ఆరగించే పాట, ఆరగించే పాట, ఆరగించు.
పాడినావు, ఇవాళ ఉన్నది.
నాకైతే ఊరికే అమ్మమ్మ అదే అదే గుర్తొస్తుంది.
ఆ నెయ్యిను అన్నము నేతి ములకాయ
ఆరగించు గౌరు అమృత అన్నము, అదే గుర్తొస్తుంది నాకు బతుకమ్మకి ఆరగించేటప్పుడు.
ముద్దలు పెట్టి, పులిహోర పెట్టి, అన్నం పెట్టి, దీపం ముట్టించి, ఇక పాట పాడంది అవగారింటి కాంచి తరలిపోతుందా? అత్తగారింటికి ఎప్పుడైనా వాడుకుంటారు.
విన్నారు కదా మా అమ్మమ్మ ఎట్లా మాట్లాడిందో, ఎట్లా అనిపించిందో చెప్పండి. ఇంకా చాలాసేపు మాట్లాడుతూ ఉన్నది కానీ మేము ఆ రోజు ఈవినింగే ఎమ్మటే ఇంకా బయలుదేరినాము హైదరాబాద్కి. ఇంకా నాకు అప్పటికే అసలు ఇక చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అప్పటికే మబ్బు చేస్తుంది, ఫుల్ వర్షం వచ్చేలా ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సర్దుకొని బయలుదేరినా అనమాట. అదే బొడ్రాయి దావత్ రోజు వీడియో అనమాట ఇది. ఇంకా మా ఫ్యామిలీ అనమాట. అమ్మమ్మకి నేను ఎప్పుడు క్లారిటీగా చెప్పలేదు కదా, అమ్మమ్మకి నలుగురు కూతుళ్ళు ఒక కొడుకు అనమాట. ముగ్గురు పిన్నులు, మా అమ్మ, మావయ్య. మావయ్య పెద్ద, తర్వాత అమ్మ, తర్వాత ఒక పిన్ని చనిపోయింది, బాంబేలో ఉండేదని ఒక వీడియోలో చెప్పాను. ఆ పిన్ని తర్వాత
స్వప్న ఒకటి ఉంటే ఇంకా మస్తు.
స్వప్న అంటే మా మావయ్య కూతురు. మావయ్యకు ఒక కొడుకు ఒక కూతురు అనమాట. తను ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఆరెంజ్ కలర్ పిన్ని తర్వాత, చిన్న పిన్ని తర్వాత అనమాట. అందరికంటే చిన్న పిన్ని మీరు చూసే ఉంటారు. ఇంకా క్లారిటీ ఎప్పుడైనా వీడియోలో మంచిగా చెప్తా. ఇక్కడ ఇంకా నేను, అక్క అనమాట, అత్తమ్మ, మావయ్య. ఇక్కడ మా చెల్లె కూడా మిస్ అయింది. నలుగురు మేనగోడలు యాక్చువల్గా. మా చెల్లె ఒక ఆమె అంటే ఇంకా ఇప్పుడు జాబ్ చేస్తుంది, తను హైదరాబాద్లోనే ఉంది. ఇట్లా ఈ అంటే ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టినా మీరు చూసే ఉంటారు. అమ్మమ్మకి ఐదుగురు పిల్లలు కదా, ఈ ఐదుగురికి పిల్లలు, పిల్లల పిల్లలు, అట్లా ఎంత పెద్ద ఫ్యామిలీ ఒకసారి అయితే ఆలోచించుకోండి. అంత పెద్ద ఫ్యామిలీ ఒకసారి ఊహించుకోండి, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. బతుకమ్మ పండుగ వస్తానైతే మా ఇల్లు ఎంత కలకలలాడేదో అసలు నిజంగా. తమ్ముళ్ళు ముగ్గురు అనమాట. పెద్ద పిన్నికి ఒక కొడుకు కూతురు, చిన్న పిన్నికి ఒక కొడుకు కూతురు, చనిపోయిన పిన్నికి ఒక కొడుకు అనమాట. ఇక్కడైతే ఇంకా ఆశీర్వాదాలు, ఇంకా మేము బయలుదేరుతున్నాం అనగా ఖచ్చితంగా ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు.
దగ్గరకు ఉండండి రా.
అక్క కొడుకు ఇంకా స్పెషల్లీ అందరు ఆశీర్వాదాలు తీసుకున్నాడు అనమాట.
రారా బంటి. చో చో ఏ బండి పోరా, పో అటు పో.
ఎందుకనేది <laughs> నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.
అత్తమ్మ సైడ్ పో.
అంటే అది కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే అది ఇంకా చెప్పలేనులే ఈ వీడియోలో. ఇప్పుడు వాడికి అందరి బ్లెస్సింగ్స్ అవసరం కాబట్టి మంచిగా తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ మేము బయలుదేరినాము. ఇది చింతనెక్కొండ చెరువు, బాగుంటుంది అసలు.
ఏ ఊరు చెరువు ఇది? చింతనెక్కొండ.
కొండ.
అందే మీ ఊరు మీకు తెలుస్తలేదా?
ఇక బయలుదేరినాము. ఇక్కడ వరకు బాగానే ఉంది వాతావరణము. అసలు మేము కొంచెం ఎప్పుడైనా కూడా తొందరగా బయలుదేరాలబ్బా. ఎంత భారీ వర్షమో ఇక చూడండి మీరు, ఎంత ఎదుర్కొన్నామో అసలు. నిజంగా చాలా పెద్ద ప్రమాదం తప్పింది మాకైతే. చాలా పెద్ద చెట్టు పడిపోయింది అనమాట. ఇంకా 10 మినిట్స్ అయితే మా కారు ఇంకా అసలు ఇక మేము ఆగిపోయినాం. ఇంకా జస్ట్ ఇక 5 మినిట్స్ అంతే.
వాని బండి ఏమన్నా
చాలా పెద్ద చెట్టు అసలు. వర్షాకాలం ఇది ఒక్కటి జాగ్రత్తగా ఉండాలి అసలు అందరు కూడా, ఎందుకంటే ఆ చెట్టు కార్ల మీద పడితే చాలా డేంజర్ కదా.
మనం కూడా
టవల్స్ ఉన్నాయా?
టవల్స్ ఉన్నాయా?
దర్శన.
కొంచెం ముందు బయలుదేరినా అయిపోదు.
చెట్టు అయితే నీకు అది కదలని కూడా కదలదు. వాళ్ళు ట్రై కూడా చేయరు. చిన్న చెట్టు కాబట్టి ట్రై చేస్తున్నారు. చిన్నది చెట్టు, చిన్నది కాబట్టి కదులుతుంది ఇటు. ఒక దెబ్బకు జరిపిస్తా.
నేనే అసలు నేను ఇంత జరిపినా సన్నగా ఉన్నాయి. అసలు ఘోరంగా లావు మంటలు ఉన్నాయి.
కొంచెం జరిగి నువ్వు జరిపినప్పుడు కొంచెం జరిగినట్టు అనిపించింది.
అసలు ఇంకా ఘోరంగా ఉంది బాబు. ఇంకా ఎటు జరిపినా అది జరగపో.
ఆ.
చూసారా అసలు ఎంత భారీ వర్షమో. చెట్టు చిన్నదే అనుకున్నాం కానీ పెద్దదే తర్వాత తెలిసింది. ఇంకా మేము ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళి చాలా లేట్ అయిపోయింది అసలు. మళ్ళీ వేరే రూట్ నుంచి వచ్చినాం అనమాట. అసలు దారే కనబడట్లేదు ఆ వర్షానికి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ వర్షాకాలం అయితే. వర్షాలు ఊళ్ళల్లో ఎట్లా అంటే చెట్లు పడే ప్రమాదం ఉంటుంది కదా. ఇంకా చూడండి మా వరంగల్ అనగానే ఏదో ఒక ఫీలింగ్ కదా, అది రైల్వే స్టేషను అట్లా వీడియో తీసిన అనమాట. ఇదేమో మన 1000 స్తంభాల గుడి. Thank you for watching.